అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? రాశుల పరంగా తీస్తున్నాం కనుక ఇప్పుడు చెప్పుకోబోయే రాశి ధనస్సు. ధనస్సు రాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంది అన్న టాపిక్ పైన ఇప్పుడు రీడింగ్ అండి. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, ధనస్సు రాశి వారికి ఈ వన్ వీక్ ఎలా ఉంది అంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఉంది, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండబోతున్నారు ఈ వారం రోజుల్లో. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. ఈ వారం రోజుల్లో, ఈ వన్ వీక్లో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది అని అంటే, మీరు బిజినెస్ ఆర్ కెరియర్ లేదా రిలేషన్కు సంబంధించి ఎవరితోనైనా చర్చలు జరుపుతారండి. అంటే గత కొద్ది కాలంగా మీకు వాళ్ళు ఏంటి మీకు కమ్యూనికేషన్ లేకుండా ఉండి ఉంటే వాళ్ళకు ఏదైనా విషయాల్ని మీరు అంటే మీరు అనుకున్న విషయాలని, మీ మనసులో ఉన్న విషయాల్ని వాళ్ళ ముందు వ్యక్తపరుస్తారు. అంటే మొత్తానికి మీ మధ్య ఒక ఏదైనా ఒక అంశం గురించి చర్చ జరుగుతుంది. అది మీ చిన్ననాటి ఫ్రెండ్సే కావచ్చు, లేదు మీ కొలీగ్సే కావచ్చు, మీ సబార్డినేటర్స్ కావచ్చు, రిలేషన్లో ఉంటే మీ పర్సనే కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళతో ఏదో ఒక విషయానికి సంబంధించిన మీ మనసులో ఉన్న భావాలను వాళ్ళ ముందు వ్యక్తపరుస్తారు. అవి బిజినెస్ డీల్స్ అయినా కావచ్చు. కాకపోతే వీళ్ళు మీకు పరిచయం ఉన్న వ్యక్తులై ఉంటారు, పరిచయం లేని వ్యక్తులై ఉంటారు, మీకు గతంలో పరిచయం ఉన్న వ్యక్తులై ఉంటారు. అది చిన్ననాటి స్నేహితులే కావచ్చు, లేదు మీరు ఇంతకుముందు వర్క్ చేసిన ప్లేస్లో ఉన్న పర్సన్సే కావచ్చు, మీ రిలేషన్స్లో మీ రిలేషన్లో ఉన్న పర్సనే కావచ్చు, వాళ్ళే మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు. ఎవరైనా కానీ వాళ్ళతో ఏదో ఒక విషయం పైన మీరు చర్చిస్తారు, మాట్లాడతారు, మీ మనసులో ఉన్న భావాలను వాళ్ళ ముందు పెడతారు ఈ వారం రోజుల్లో. ఇక్కడ కొంచెం రెస్ట్ పొజిషన్కి వెళ్తారు. అంటే విపరీతమైన ఆలోచనలు, అది వర్క్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ కొంచెం ఆలోచన ధోరణి ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం రెస్ట్ పొజిషన్లోకి వెళ్తారు. అంటే కొంచెం హెడేక్ రావడం, బాడీ పెయిన్స్ రావడం అలాంటివి జరిగి కొంచెం రెస్ట్ పొజిషన్లోకి వెళ్తారు. ఇంకోటి ఏంటంటే ఏది జరిగినా దేవుడు ఉన్నాడు, అంతా మంచి చేస్తాడు ఒక కాన్ఫిడెన్స్తో మీరు ఒక రెస్ట్ పొజిషన్లో ఉంటారు. అంటే ఎక్కువ టెన్షన్ తీసుకోరు, సరే జరుగుతుంది అన్నట్టు ఉంటారు. జరిగేది జరగనివ్వు, దేవుడు ఉన్నాడు కదా అన్న లెవెల్లో మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ ఏవో రెండు విషయాల మధ్య జగిలవుతుంటారండి ఈ వన్ వీక్లో. అంటే అది మీ రిలేషను జాబు, లేదు ఫ్యామిలీ కెరియరు, లేకపోతే జాబ్లోనే ఏవైనా డిఫరెంట్ డిఫరెంట్ మల్టిపుల్ చాయిసెస్ అలా ఉండడం వల్ల, లేకపోతే కెరియర్కి సంబంధించి, లేకపోతే మీరు భాగస్వామ్య వ్యాపారాలు చేస్తూ ఉంటే అలాంటి విషయాలలో జగిలైపోయి అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారనమాట. అంటే ఎవరికి ఏమి సమాధానం చెప్పుకోలేని ఒక పరిస్థితిలో ఉంటారు. అంటే బర్డెన్ అంతా మీద పడిపోయి ఇద్దరు వ్యక్తులు అక్కడ ఉన్నారని అంటే ఎవరికి సమాధానం చెప్పాలి, ఒకరికి సమాధానం చెప్తే ఇంకొకరు ఏమైనా ఫీల్ అవుతారేమో, వీళ్ళకి చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారేమో అని మీది మీరే జగిలవుతూ అక్కడ విషయాన్ని ఎవరికి చెప్పకుండా మీది మీరే చాలా జగిలవుతూ ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. ఇక్కడ మీకు ఎవరైనా నెగిటివ్ పీపుల్స్ ఈ వన్ వీక్లో మీకు ఎదురు కావచ్చు, లేక లేదు మీరు వెళ్ళిన ప్లేస్లో కానీ ఏదైనా నెగిటివ్ ఉన్న పీపుల్స్ మీకు కనిపించవచ్చు. ఓవరాల్గా ఏంటంటే కొంచెము నెగిటివ్ పీపుల్స్ మీ సరౌండింగ్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి ధనుసు రాశి వారికి. ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే అందరినీ నమ్మద్దు అని చెప్పను, కానీ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మద్దు అన్నది మీ మనసాక్షికి తెలుస్తుంది కనుక, మీ సెన్స్ మీకు చెప్తుంది కనుక అలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎక్కడికైనా వెళ్ళినా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ వన్ వీక్లో కొంచెం మీకు నెగిటివ్ పీపుల్స్ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అందుకు అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మీకు అన్నీ సబార్డినేటెడ్గా ఉంటాయండి. అంటే మనీ పరంగా చాలా గ్రోత్ ఉంటుంది, మనీ పరంగా చాలా గ్రోత్ సంపాదిస్తారు. మనీ కూడా మీకు ఫ్లో కూడా చాలా బాగుంటుంది, మనీ ఫ్లో చాలా బాగుంటుంది. ఎన్ని ఉన్నా ఎందుకు ఒక ఒక చిన్న ఒంటరి ఫీలింగ్ మీకు ఉంటుంది. అది మీరు మీ ఫ్యామిలీకి మీరు దూరంగా ఉండడం వల్ల, లేకపోతే మీ రిలేషన్కి దూరంగా ఉండడం వల్ల, జాబ్ పరంగా మీరు ఇంకేదైనా ప్లేస్లో ఉండడం వలన, అలాంటి సిచ్యువేషన్లో ఎన్ని చుట్టూ ఉన్నా ఏదో ఒక లోన్లీ ఫీలింగ్ మాత్రం మీకు ఉంటుంది ఈ వన్ వీక్లో. అంటే మీరు అక్కడే ఉండి ఉన్నా కూడా మీకు ఆ ఫీల్ అనేది ఇప్పుడు ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీ అది మ్యారేజెస్కి సంబంధించి ఏదైనా ఒక టాపిక్ మీ పెద్దవాళ్ళు మాట్లాడుకోవడం కానీ, లేదు మీ ఇంటి పెద్ద ఇంటి పెద్దలకు కానీ గురువులతో కానీ చర్చించడం జరుగుతుంది. ఇది మ్యారేజ్ కార్డ్ అండి. మ్యారేజ్కి సంబంధించి ఖచ్చితంగా ఒక విషయం మాత్రం వెలుగులోకి వస్తుంది. మ్యారేజ్ ప్రపోజల్స్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్, మనీ కోసం, మనీ ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నారు మీరు. మీకు ఇక్కడ మనీ గ్రోత్ చాలా ఉంది, మనీ ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే మనీ పరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మనీ గ్రోత్ చాలా ఉంది, మీరు మనీ కోసమే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ గ్రోత్ కూడా మీకు చాలా బాగుంది. అన్ని సబార్డినేటెడ్గా ఉన్నాయి కనుక మీకు మనీ పరంగా ప్రాబ్లం ఏమి ఉండదు ఈ వన్ వీక్. ఇక్కడ ఇంకొకటి, మీరు ఏదైనా నీడీ పీపుల్కి కొంచెం హెల్ప్ చేస్తూ ఉండండి. అంటే కొంచెం ఏదైనా మంచి పరిస్థితిలో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి నీడీ పీపుల్కి కొంచెం హెల్ప్ చేస్తూ ఉండండి. అంటే కొంచెము దైవారాధనలో ఎక్కువగా ఉంటారు, కొంచెము నెగిటివ్ సిచ్యువేషన్స్ కూడా మీ మీద ఎక్కువ ఉంటాయి కనుక నెగిటివ్ పీపుల్స్ అంటే ఏమంటారు అది నరదృష్టి అంటారు కదా, అలాంటివి ఉంటాయి కనుక కొంచెం మీరు నెగి నీడీ పీపుల్స్కి కొంచెం హెల్ప్ చేస్తూ ఉండండి. వాళ్ళకి ఏదైనా సహాయం చేయాల్సి వస్తే చేస్తూ ఉండండి, బాగుంటుంది. మీకంటూ ఒక బౌండరీని వేసుకుంటారు, అది వర్క్ విషయంలో కానీ రిలేషన్ విషయంలో కానీ. అంటే ఈ బౌండరీ ఎందుకు వేసుకుంటారంటే ఈ బౌండరీ వేసుకోవడం వల్లనే మిమ్మల్ని మీరు సెక్యూరిటీ జోన్లో ఉంచుకుంటారు అన్న ఒక ఫీల్ మీలో ఉంటుంది. అంటే మీ లిమిట్స్ మీరు దాటితే అక్కడ ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో, నేనున్న వేలోనే ఉంటే కరెక్ట్గా నాకు వేరే ప్రాబ్లమ్స్ రావు. నేను ఒక్కొక్క స్టెప్ ముందుకు వేసినా కూడా అనవసరంగా లేని ప్రాబ్లమ్స్ వచ్చి లేనిపోని సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యి అనవసరంగా చిన్నది పోయి పెద్దగా అవుతుంది అన్న భయము బాధ మీకు ఉంటుంది కనుక మీకంటూ ఒక బౌండరీని వేసుకుంటారు. నేను ఇంతలోనే ఉంటాను, నా వర్క్ ఇంతే, నా రిలేషన్ నేను ఇంతలోనే ఉంటాను, నేను ఎక్కువ ఒక అడుగు ముందుకు వేయను, నేను ఇంతలోనే ఉంటాను అంటే డేర్ స్టెప్ తీసుకోవడానికి మీరు ఇష్టపడరు. అంటే ఈ బౌండరీ దాటితే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో అన్న ఒక భయము, ఒక ఒక కాన్ఫిడెన్స్ లేకపోవడం కూడానండి. ఎందుకంటే ఒక డేర్ స్టెప్ వేయాలంటే చాలా కాన్ఫిడెన్స్ ఉండాలి కదా. కాన్ఫిడెన్స్ లేక కాదు కానీ మీకు అక్కడ నేను స్టెప్ వేస్తే ఇంకా ఏమైనా జరుగుతుందేమో అన్న భయం ఒకటి మీలో ఉంటుంది. అందుకు ఈ వారంలో మీరు మిమ్మల్ని కాదని తెగించి ఒక స్టెప్ మీరు ముందుకు వెయ్యరు. మీరున్న బౌండరీలోనే ఉంటారు, మీ ఉన్న వర్క్లోనే ఉంటారు, రిలేషన్లో కూడా స్టెబిలిటీగా ఉంటారు. ఉన్న దాంట్లోనే నేను ఇందులోనే నేను సంతోషాన్ని చూసుకుంటా అన్న లెవెల్లో మీరు ఉంటారు ఈ వన్ వీక్. ఇంకోటి, మీ మీ ఫ్యామిలీలో ఏదైనా శుభకార్యాలు జరగచ్చు, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. మీ మీ ఫ్యామిలీలో శుభకార్యాలు జరుగుతాయి, వివాహ శుభకార్యాలకు సంబంధించిన ప్రణాళికలు వేసుకుంటారు, వాటిని గురించిన చర్చలు జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే మీ విష్ ఫుల్ఫిల్ అవుతుంది. అంటే మీరు ఏదైతే చెయ్యాలి అని మీకు ఒక ఎయిమ్ అయితే ఉంటుందో దాన్ని రీచ్ అవ్వడానికి మ్యాక్సిమం మీరు ట్రై చేస్తారు. అంటే ఈ వారం రోజుల్లో మీ బౌండరీస్ మీరు వేసుకున్న మీ టార్గెట్ ఏదైతే ఉందో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, దాని ప్రకారమే నడుస్తూ వెళ్తారు, దాన్ని రీచ్ అవ్వడానికి మీ శాయశక్తులా పనిచేస్తారు. మీ విష్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అంటే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది ఈ వీక్లో. ఇక్కడ మీరు కొంచెం మనీ గ్రోత్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టారన్నారు కదా, కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు, మనీ వర్క్ పైన ఎక్కువగా ఫోకస్ పెడతారు, దానిపైన మీ దృష్టి అంతా ఉంటుంది. ఆలోచన కూడా మనీ పరంగానే ఉంటుంది. ఇక్కడ రిలేషన్ పరంగా అయితేనేమో మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఇది కొంచెం ప్రా ప్రాక్టికల్గా ఉండడం, అంటే మీరు మనీ గురించి వర్క్ గురించి ఆలోచించి ఫ్యామిలీని పక్కకు పెట్టడము, రిలేషన్ని పక్కకు పెట్టడము, దాని ద్వారా కొంచెము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకో చేసుకోవాలి ఈ వన్ వీక్లో మీరు. వర్క్ మనీయే కాదు, రిలేషన్స్ కూడా ముఖ్యమే కదా, ఫ్యామిలీ కూడా ముఖ్యమే కదా, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకొని ఉండండి. మనీపరమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మనీపరమైన ఆలోచనలు ఉన్నా ఇక్కడ మీరు ఆఫర్ చేస్తున్నా ఇక్కడ మీకు మనీ గ్రోత్ మాత్రం చాలా బాగుంటుంది ఈ వన్ వీక్. ఓవరాల్గా ధనుసు రాశి వారికి చాలా బాగుందండి. ఒకటి వీళ్ళకి చెప్పే విషయం ఏంటి అని అంటే, ఎవరైనా ఎదుటి వ్యక్తులతో మాట్లాడుతుంటే కొంచెం ఆచితూచి ఉండండి. ఎందుకంటే నెగిటివ్ పీపుల్ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కనుక నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాంటి వారిని మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్తో మీరే వాళ్ళని పసిగట్టి వాళ్ళకు దూరంగా ఉండడం మంచిది. ఇది మీకు మీరు పెట్టుకుంటున్న టెస్ట్. అంటే ఎవరితో మీరు ఫ్రీగా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది మీకు మీరే ఒక అంచనాకు తెచ్చుకోవాలి. మీకు నెగిటివ్ అనిపిస్తుంది మీ మైండ్కి అంటే ఈ వారం రోజులు వాళ్ళకు దూరంగా ఉండండి. వాళ్ళతో ఎంతలో ఉండాలో అంతకే ఉండండి. ఇదండి ధనుసు రాశి వారికి ఈరోజు వార ఫలాలు. Thank you, thank you, thank you so much.